హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అయ్యేసరికి ఈ పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వబోతున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి లైక్ నెంబరు, సబ్స్క్రైబ్ నెంబరు నాకు వాట్సాప్లో మెన్షన్ చేస్తారో వాళ్ళకైతే వీక్ వచ్చేసరికి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో తాళీ చైన్స్ అండి. మోడల్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చూసేద్దాం మోడల్స్ అనేవి. ఇట్లాగా సపోటా చైన్ మోడల్ అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బ్లాక్ బీడ్ అయితే వస్తుంది. చూడండి, స్టెప్ బై స్టెప్ వస్తుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. 30 ఇంచెస్ ఇంకా ఎబోనే ఉంటుందండి. చూడండి, చాలా లెంత్ ఉంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. మైక్రో గోల్డ్ అండి. డైలీ యూజ్ చేసిన 6 మంత్స్ గ్యారంటీ అనేది ఉంటుందండి. అంత క్వాలిటీ గలది. చూడండి, షైనింగ్ కూడా ఎలా ఉందో, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి నల్ల పట్టడం త్వరగా ఏమి ఉండదండి. ఇట్లాగా నల్ల పూసలు లేకుండా అయినా ఇట్లా ఈ ఒక్కటి చైన్ అయితే వేసుకున్నా కానీ చాలా బాగా లుక్ అయితే ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చైన్ వచ్చేసరికి మోడల్ అయితే ఇలా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా కడ్డీ మోడల్ అయితే ఉంటుందండి. కడ్డీ మోడల్కి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. చైన్ కూడా ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి, కొత్త మోడలు. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే మైక్రో గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా తాళీ చైన్ కట్టుకుంటే తాళీ తాడుతోటి ఇంకా చాలా లెంత్ అయితే వస్తుందండి పుస్తెలతోటి అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా చంద్రముఖి చైన్ అయితే వస్తుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. గోల్డ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. ఇంకా సూత్రాలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుందండి. బాగా పొడవు అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బద్ద టైపులో అయితే ఉంటుంది. చైన్ అయితే మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా బ్లాక్ బీడ్ అయితే ఉంటుందండి. కాంబినేషను లెంత్ కూడా అండి 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. హెల్దీ నెక్ వాళ్ళకి చాలా బాగా సరిపోతుంది. నల్లపూసలలాగా కాంబినేషను, చైన్ నల్లపూసలు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా భారతీ చైన్ అయితే ఉంటుంది. చూడండి, చాలా బ్రాడ్గా ఉంటుంది.
మోడల్ వచ్చేసరికి మైక్రో గోల్డ్లో ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉంటుందండి. కొంచెం బరువు కూడా గోల్డ్ లాగే ఉంటుందండి వేసుకున్నా కానీ. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది, 30 ఇంచెస్ ఉంటుంది. తాళి చైన్ కట్టుకున్న ఇంకా లెంత్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, భారతీ చైన్ మోడలేనండి. ఇదైతే కొంచెం సన్నగా ఉంటుంది. ఇందాక చూపించిందేమో కొంచెం ఇట్లాగా లావుగా ఉంటుందండి. ఇది కొంచెం సన్నగా ఉంటుంది. చూడండి, దీనికి దీనికి వేరియేషన్ అనేది ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇదైతే 28 ఇంచెసే ఉంటుందండి. సన్నగా కావాలి నైస్గా అనుకునే వాళ్ళకి 28 ఇంచెసే ఉంటుంది లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా బద్ద టైప్ అయితే వస్తుంది. కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఇట్లా చెక్కు డిజైన్ లాగా ఉంటుంది. మోడల్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది. లెంత్ అయితే 30 ఇంచెస్ ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పలకసరి కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చూడొచ్చు, ఇట్లా జిగ్జాగ్ డిజైన్ లాగా ఉంటుందండి. పలకసరి కాంబినేషన్లో అయితే ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదండి. 6 మంత్స్ గ్యారంటీ అనేది ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉందండి. బాగా లెంతులు అయితే చాలా పొడవు అయితే వచ్చాయి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా బాగా యూజ్ అవుతుందండి. చాలా పొడవు వచ్చేసింది. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్ డిజైన్ లాగా ఉంటుందండి. హార్ట్ డిజైన్ లాగా ఉంటుందండి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇట్లా బద్దలాగా వచ్చి హార్ట్ షేప్ అనేది వస్తుంది. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది. లెంత్ అయితే మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడదండి. అంత గ్యారంటీ అనేది ఉంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్ కాబట్టి నేను అంత గ్యారంటీ అయితే ఇవ్వగలుగుతున్నాను. 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి వాట్సాప్కి సెండ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. Thank you for watching. Bye అండి.